Akashvani గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పోలవరం వద్ద గోదావరి నదిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పోలవరం బహుళార్ధ సాధక ప్రాజెక్టుకు అనుసంధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ప్రస్తుతం వార్తల్లో ప్రముఖంగా వినిపిస్తోంది. పోలవరం ప్రాజెక్టుకు అనుసంధానంగా ప్రతిపాదిస్తున్న బనకచర్ల ప్రాజెక్టు రాయలసీమ కరువు పీడిత ప్రాంతాలకు జీవనాడి అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుండగా, బనకచర్ల వల్ల తమ రాష్ట్రానికి నీటి హక్కులకు ముప్పు వాటిల్లుతుందని తెలంగాణ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తోంది. దీంతో ఉభయ రాష్ట్రాల మధ్య ఈ అంశం వివాదాస్పదమవుతోంది. ఈ అంశం గురించి వివరించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు ఈరోజు మనతో పాటు మన akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు.
akashvani శ్రోతలకు నమస్కారం.
పట్టాభిరామ్ గారు, పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంటే ఏమిటి, అలాగే ఈ ప్రాజెక్టుల మధ్య ఉన్న అనుసంధానం గురించి తెలియచేయండి.
పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ అనేది నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా నిలవబోయేటటువంటి ప్రాజెక్టు ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టు గురించి వివరిస్తున్నటువంటి సమయంలో దీనిని తెలుగు తల్లికి జలహారతిగా ఆయన నామకరణం చేయటం, సంబోధించటం, ఆ తర్వాత జలహారతి కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ఏదైతే ఉందో, గోదావరి నదిలో నుండి ప్రతి సంవత్సరం కూడా దాదాపు మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుంది. మూడు వేల టీఎంసీల నీటిని ఏదైతే వృధా పోతూ ఉందో సముద్రంలోకి, దానిని ఏ రకంగా మనం వినియోగం చేసుకోవాలి, కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమ ప్రాంతానికి ఏ రకంగా మనం ఈ నీటి ద్వారా మేలు చేయొచ్చు అన్న ఆలోచనలోంచి పుట్టినటువంటి ప్రాజెక్టే పోలవరం బనకచర్ల. అంటే గోదావరి నది జలాల్ని బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ ద్వారా పెన్నా నదిలోకి తీసుకెళ్ళి తద్వారా రాయలసీమే కాకుండా ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, గుంటూరు జిల్లాకు కూడా మేలు చేసేటటువంటి ప్రాజెక్ట్. దీని ద్వారా ఏడున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టుకి మనం నీరు అందించవచ్చు. అదేవిధంగా ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాల స్థిరీకరణ మనం సాధించవచ్చు. ఎనభై లక్షల మందికి మనం తాగునీటి సౌకర్యాన్ని అందించవచ్చు. అదేవిధంగా పరిశ్రమలకు ఇరవై టీఎంసీల నీటిని కూడా మనం అందించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా గోదావరి వరద జలాల్ని ఒడిసి పట్టుకొని గోదావరి జలాల్ని పెన్నా వరకు తీసుకువెళ్ళేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, ఆంధ్ర రాష్ట్రానికి గేమ్ చేంజర్ లాంటి ప్రాజెక్టే పోలవరం బనకచర్ల ప్రాజెక్టు.
పట్టాభి గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలవరం నుండి బనకచర్లకు నీటిని తరలించాలని ఎందుకు ప్రతిపాదిస్తోంది? దీని ప్రధాన లక్ష్యం గురించి తెలియచేయండి.
ఇందాక నేను చెప్పినట్టు మూడు వేల టీఎంసీల నీరు వృధాగా పోతుందండి సముద్రంలో.
మనం పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసిన తర్వాత కూడా ఇంకా దాదాపుగా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా పోవటం అనేది ఈ రోజున నీటి యొక్క ఆవశ్యకత అనేక రకాలుగా ఎంతుందో, అది వ్యవసాయానికి కానివ్వండి, పరిశ్రమలకు కానివ్వండి, త్రాగునీటికి కానివ్వండి, చాలా రకాలుగా అవసరాలు మనకున్నాయి. మరీ ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకి మనం నీరు అందించడం, అక్కడ వ్యవసాయాన్ని ఇంకా కూడా మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ ఆలోచించే గతంలో చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ ప్రాజెక్ట్ని ఆ రోజున రూపొందించి దాన్ని పూర్తి చేయడం జరిగింది. గోదావరి నదీ జలాల్ని కృష్ణాలోకి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్ పట్టిసీమ.
అవును.
తద్వారా శ్రీశైలం దగ్గర ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటిని రాయలసీమకు తీసుకువెళ్ళి ఆ రకంగా రాయలసీమ ప్రాంత రైతుల్ని కొంతవరకు ఆ రోజున మనం ఆదుకోవటం జరిగింది. ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా కూడా వరద జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని కృష్ణాలోకి తీసుకొచ్చి వైకుంఠపురం దగ్గర మనం ఒక బ్యారేజ్ ఒకటి నిర్మించుకుని అక్కడి నుంచి ఆ నీటిని బొల్లాపల్లికి తీసుకువెళ్ళి బొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా అక్కడి నుంచి మళ్ళీ బనకచర్ల రెగ్యులేటర్ వరకు తీసుకువెళ్ళటం అనేది ఈ మొత్తం యొక్క ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఒక్కసారి కనుక మనం గమనించినట్లయితే ఈ ప్రాజెక్ట్లో తొమ్మిది లిఫ్ట్లు ఉంటాయి. అంటే తొమ్మిది చోట్ల మనం నీటిని ఎత్తిపోయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మూడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల ఓపెన్ కెనాల్ నెట్వర్క్ అనేది ఒకటి మనం రూపొందిస్తూ ఉన్నాం. ఇరవై పాయింట్ ఐదు కిలోమీటర్ల మెయిన్ టనల్ కానివ్వండి, సిద్ధాపురం దగ్గర ట్విన్ టనల్స్ ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు కానివ్వండి, పైప్ లైన్ల ద్వారా పదిహేడు కిలోమీటర్లు. అంటే కాంబినేషన్ ఆఫ్ నెట్వర్క్స్ అన్నమాట.
హ్మ్.
అంటే ఓపెన్ కెనాల్స్ ఉన్నాయి, టనల్స్ ఉన్నాయి, లిఫ్ట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, పైప్ లైన్స్. వీటన్నిటి ద్వారా ఏవైతే గోదావరి వరద జలాలు ఏవైతే సముద్రం పాలవుతున్నాయో వంద రోజుల పాటు పర్ డే రెండు టీఎంసీలు చొప్పున రెండు వందల టీఎంసీలని మనం అందుబాటులోకి తీసుకురావాలనేది ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన.
హ్మ్. ఆ వృధాగా పోయే నీటిని సముద్రం పాలు కాకుండా
సముద్రం పాలు కాకుండా ఏది మూడు వేల టీఎంసీలు సముద్రంలోకి వృధాగా పోతుంటే మనం అట్లీస్ట్ దానిలో ఒక రెండు వందల టీఎంసీలనైనా మనం కనుక బనకచర్ల వరకు తీసుకువెళ్ళగలిగితే ఆ రెండు వందల టీఎంసీలను ఉపయోగించుకుని మనం ఇందాక నేను చెప్పినట్టు ఏడున్నర లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టును మనం సృష్టించవచ్చు, ఇరవై రెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరించవచ్చు, ఎనభై లక్షల మందికి మనం తాగునీటి అందించవచ్చు, ఇరవై టీఎంసీల నీటిని పరిశ్రమలు కూడా ఇవ్వచ్చు.
హ్మ్. అవును.
పరిశ్రమలకు కూడా నీటి యొక్క అవసరం చాలా ఉంది.
అవును. చాలా ఉంది.
కాబట్టి ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే తెలుగు తల్లికి జలహారతి పేరుతో మనం ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
హ్మ్.
దాదాపుగా ఈ ప్రాజెక్టు వ్యయం కనుక ఒకసారి మనం చూసినట్లయితే ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వ్యయంతో జలహారతి అనే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మొత్తం డిపిఆర్లని కూడా సిద్ధం చేస్తున్నాం. ఇవాళ చాలామందికి ఒక ప్రశ్న ఉత్పన్నం కావచ్చు, ఇవాళ రాష్ట్రానికి అసలే ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి, ఇంత డబ్బుని ఎలా మనం సమీకరిస్తాం అన్న ప్రశ్న సాధారణంగానే అందరికీ ఉంటుంది. ఈ ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్లలో దానికి కూడా ఈ నిధుల సమీకరణకు కూడా ఒక పక్కా ప్రణాళిక ద్వారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. దాదాపుగా యాభై శాతం మనం ఈఏపీ లోన్స్ అంటే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ లోన్స్ ఏవైతే ఉన్నాయో మనం ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఈఏపీ లోన్స్ ద్వారా మనం నలభై వేల తొమ్మిది వందల యాభై కోట్లు మనం సమీకరించడానికి మనం ప్రణాళికలు సిద్ధం చేశాం. అదేవిధంగా పదహారు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్గా తీసుకురావటానికి అడుగులు ముందుకు వేస్తున్నాం. ఎనిమిది వేల నూట తొంభై కోట్లు మాత్రం రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి మనం ఖర్చు చేయబోతున్నాం స్టేట్ గవర్నమెంట్ ఈక్విటీ కింద. మిగతా పదహారు వేల మూడు వందల ఎనభై కోట్లు ఏదైతే ఉందో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్, హ్యామ్ మోడల్లో ఆ నిధుల్ని మనం సమీకరించుకుని మొత్తంగా ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఈ మెగా ప్రాజెక్టుని మనం పూర్తి చేసుకోవటానికి ఫినాన్షియల్గా కూడా ఏ రకంగా అడుగులు ముందుకు వేయాలన్న దాని మీద కూడా పూర్తి స్పష్టతతో ఈ ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. ఆ రకంగా ఓవరాల్గా ఏంటంటే అన్ని రకాలుగా ఆలోచించి ఏదో ఊరికనే మనం గాల్లో మేడలు కట్టినట్టుగా కాకుండా అసలు ఈ ప్రాజెక్ట్ మనం ఎందుకు చేయాలి, ఎందుకు మనం చేసుకోవాలి, ఎందుకు నిర్మించాలి, దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి, దీనికి కావాల్సినటువంటి నిధులు ఏ రకంగా సమీకరించుకోబోతున్నాం అన్న అన్ని అంశాల మీద కూడా ఒక స్పష్టతతో ముందుకు వెళుతున్నాం.
సరే, ఈ ప్రాజెక్టుని కొంతమంది వ్యతిరేకిస్తున్నారని మీకు తెలుసు. అయితే వాళ్ళనే మాట ఏంటంటే ఆల్రెడీ కంప్లీట్ కాని ప్రాజెక్ట్స్ కొన్ని ఉన్నాయి కదా, కానీ ఇప్పుడు మళ్ళీ బనకచర్ల ప్రాజెక్టుని ఎందుకు మొదలు పెట్టాలనుకుంటున్నారు, ఇవి కంప్లీట్ చేశాక ఆ అంశం గురించి ఆలోచించవచ్చు కదా అనేది వారి వాదన. మీరేమంటారు?
ఇప్పుడు మనకి రాష్ట్రంలో ప్రధానంగా మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి ప్రాజెక్ట్ పోలవరం. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే స్పష్టమైనటువంటి డెడ్లైన్ మనం పెట్టుకుని రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసి దానిని జాతికి అంకితం ఇవ్వాలని చెప్పి ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళుతున్నాం. పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ ఎనభై రెండు శాతం పూర్తవటం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, వీరిరువురు కూడా visionary leaders, vision twenty forty seven రూపకర్తలు వీరిద్దరూ కూడా. కాబట్టి ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం కావాలి అంటే ఇటువంటి ప్రాజెక్ట్స్ యొక్క అవసరం కూడా ఎంతో ఉంది. అందుకనే దానిని మళ్ళీ తిరిగి పట్టాలెక్కించడం, ఈ మధ్యనే మరి నూతనంగా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల నిధుల్ని కేంద్రం కూడా విడుదల చేయడంతో అత్యంత వేగంగా పనులు ముందుకు సాగుతున్నాయి. ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే ఆరు నుంచి ఏడు శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తవుతుంది. ఇక మిగతా పూర్తి కావాల్సినటువంటి పెద్ద ప్రాజెక్టులు ఏమీ పెద్దగా లేవు. పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఫిక్స్డ్ డెడ్ లైన్ ఉంది, ఆ ప్రకారం ముందుకు వెళుతున్నాం. పోలవరం బనకచర్ల ఎప్పుడైతే మనం పోలవరాన్ని మనం పూర్తి చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో పోలవరం బనకచర్ల కూడా మనం ఈ నదుల అనుసంధానానికి సంబంధించి ప్రాజెక్ట్ కనుక మనం పూర్తి చేసుకున్నట్లయితే రాయలసీమ ప్రాంతం ఇవాళ కరువు ప్రాంతంగా పేరుగాంచినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఇంకా కూడా మనం వ్యవసాయానికి మనం ఇంకా ఊతమిచ్చినట్టు ఉంటుంది, అక్కడ రైతన్నలని ఆదుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానివ్వండి ఒక విజన్ ఉండాలి. మనం రాబోయే నలభై యాభై సంవత్సరాలకి ఏవైతే అవసరమో అటువంటి ప్రాజెక్ట్స్ని ముందుగానే మనం డిజైన్ చేసుకుని ఆ ప్రాజెక్ట్స్ని పూర్తి చేస్తేనే భవిష్యత్తు తరాలకి మనం మంచి చేసినట్టు. ఇప్పుడు గతంలో ఒక నాగార్జున సాగర్ డ్యామ్ నిర్మించిన, ఒక శ్రీశైలం డ్యామ్ నిర్మించిన, ఇవన్నీ ఏంటంటే ఫ్యూచర్ రిక్వైర్మెంట్స్ని ముందుగానే ఊహించి దానికి తగ్గట్టే ప్రాజెక్ట్స్ డిజైన్ చేస్తారు. ఇవాళ కూడా ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కూడా భవిష్యత్ అవసరాలు రాయలసీమ ప్రాంతానికి మరీ ముఖ్యంగా మేలు చేయటం కోసం ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశాం కాబట్టి ఇది అవసరం. రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రదేశం నిలవాలి అంటే వాటర్ సెక్యూరిటీ is is very important.
చాలా important.
మరి ఆ వాటర్ సెక్యూరిటీ మనం ఇవ్వాలి అంటే నదుల అనుసంధానం అనేది చాలా అవసరం. గతంలో మరి పట్టిసీమ ద్వారా గోదావరి కృష్ణాని అనుసంధానం చేసిన, ఇవాళ గోదావరి నదీ జలాల్ని పెన్నా వరకు తీసుకెళ్ళటానికి బనకచర్ల ప్రాజెక్ట్ని ముందుకు తీసుకొచ్చిన అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజను. కాబట్టి ఖచ్చితంగా మనం భవిష్యత్ అవసరాలను ముందుగానే ఊహించి వాటిని వాటికి అనుగుణంగానే ప్రాజెక్టులు రూపొందించుకోవాలి. కాబట్టి ఆ రకంగానే ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయటం జరిగింది.
సార్, మరి తెలంగాణ రాష్ట్రం ఈ ప్రాజెక్టును ఎందుకు వ్యతిరేకిస్తోందంటారు? అలాగే వారి ప్రధాన అభ్యంతరాలేంటి?
తెలంగాణ రాష్ట్రం కూడా ఈ ప్రాజెక్ట్ని అసలు వ్యతిరేకించడానికి కారణాలు ఏమీ లేవు. ఇవాళ మనం ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి నీటిలో వాటాలు అడగట్లేదండి. మనం ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేసింది వరద జలాల మీద ఆధారపడి, వృధాగా ఏ జలాలైతే సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయో మనం ఆ జలాలకు సంబంధించే మూడు వేల టీఎంసీలు ఇందాక నేను చెప్పాను వృధాగా పోతూ ఉన్నాయి. దాని నుంచి మనం రెండు వందల టీఎంసీలు ఈ పోలవరం బనకచర్ల ద్వారా మనం రాయలసీమకు తరలించుకునే ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాటాలో ఒక్క టీఎంసీ కూడా మనం ఉపయోగించుకోవట్లేదు. ఆ రకంగా ఉపయోగించుకోవాలన్న ఆలోచన కూడా మనకు లేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ అయినా ఆంధ్ర అయినా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగువారు అందరూ కూడా బాగుండాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతన్నలందరూ సంతోషంగా ఉండాలనే తెలుగుదేశం పార్టీగా మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు భావిస్తారు. ఆ రకంగానే తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేసే విధంగా ఎటువంటి పని కూడా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేయదు. రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మేము కోరుకుంటున్నాం. అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వారికి కూడా మేము వివరిస్తూ ఉన్నాం, అయ్యా మీకు వచ్చేటటువంటి నష్టం ఏమీ లేదు, వరద జలాల నుంచే ఈ ప్రాజెక్టు రూపకల్పన చేస్తూ ఉన్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ రైతన్నలు కానీ ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కేవలం రాజకీయాలు చేయటం కోసం దయచేసి ఇటువంటి ప్రాజెక్టులను అడ్డుకోవద్దని చెప్పి మేము పదే పదే వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అంశాలను కూడా వారు గమనించాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, అలాగే గోదావరి జల వివాదాల ట్రిబ్యునల్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభై, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులకు ఈ ప్రాజెక్టు విరుద్ధమని తెలంగాణ రాష్ట్రం ఎందుకంటోంది?
ఇప్పుడు ఈ రోజున తెలంగాణ రాష్ట్రం నుండి మాట్లాడుతున్నటువంటి కొంతమంది నాయకులు ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాలి. గతంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి ప్రతిపాదన ఏంటంటే, మేము గోదావరి వరద జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాదాపుగా నాలుగు వందల టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి మంచి జరిగే విధంగా మేము సహకరిస్తాం. రాయలసీమ భూభాగం పైనుంచి మేము కాలువల నిర్మాణానికి సహకరిస్తాం. నాలుగు టీఎంసీలు చొప్పున ప్రతిరోజు వంద రోజులు నాలుగు వందల టీఎంసీలు నీటిని తరలించడానికి అటు శ్రీశైలం నాగార్ కృష్ణానది శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ వద్ద కానీ తరలించడానికి తెలంగాణ భూభాగంలో నుంచి నీటిని తరలించడానికి కూడా మా సహకారాన్ని అందిస్తామని చెప్పారు అసెంబ్లీ సాక్షిగా. మరి గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. మరి గతంలో లేనటువంటి ఇబ్బంది ఈరోజు కొత్తగా ఎందుకు వస్తుంది అనేది మాకు అర్థం కానటువంటి ప్రశ్న. మరి గతంలో తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు నాలుగు వందల టీఎంసీలు మీరు తరలించుకోండి, మా భూభాగం నుంచి తరలించుకోండి, మేము సహకరిస్తామని చెప్పినటువంటి పరిస్థితి నుండి ఈ రోజున మేమేదో నష్టపోతున్నాం, దానిలో సగమే. ఈ రోజున వారు నాలుగు వందలు తీసుకెళ్ళమంటే మేము రెండు మనం ఈ రోజున రెండు వందలకే మనం ఈ ప్రాజెక్ట్ తయారు చేసాం. కాబట్టి అందుకనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కానీ, లేదంటే అక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, వారందరికీ మిగతా పార్టీల నాయకులందరికీ ఒకటే చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకి ఒక్క శాతం కూడా నష్టం జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎటువంటి చర్యలకి ఉపక్రమించదు. మీకున్నటువంటి అనుమానాలన్నీ నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి మాట్లాడుకోవచ్చు, దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు మొన్ననే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా అనేక వివరాలు చెప్పారు. లేదు వచ్చి మీ దగ్గరికి రమ్మన్నా కానీ ఆయనైనా వచ్చి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేదు కేంద్ర జలవనరుల శాఖ మంత్రి గారు సిఆర్ పాటిల్ గారి దగ్గర కూర్చుని అక్కడ ఏదన్నా మనం చర్చించుకోవాలన్నా దానికి కూడా సిద్ధం. ఏదైనా సామరస్యపూర్వకంగా చర్చల ద్వారా మనం ఎటువంటి సమస్యనైనా ఖచ్చితంగా పరిష్కరించుకోవచ్చు. ఆ రకంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏవైతే వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉన్నాయో వాటన్నిటినీ మేము నివృత్తి చేస్తాం. తెలంగాణ రాష్ట్రానికి ఇబ్బంది లేకుండా అక్కడ వాళ్ళకి నష్టం జరగకుండానే మేము ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తాం. అదేవిధంగా గతంలో తెలంగాణ రాష్ట్రంలో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కానివ్వండి, సీతారామ సాగర్ కానివ్వండి, పాలమూరు రంగారెడ్డి కానివ్వండి, సమ్మక్క బ్యారేజ్ కానివ్వండి, ఇటువంటివి ఎన్నో ప్రాజెక్టులు నిర్మించుకున్నారు. ఎప్పుడు కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు నుంచి ఎవరు కూడా అభ్యంతరం వ్యక్తం చేయాల. మరి కాళేశ్వరం ప్రాజెక్టు లిఫ్టుల ద్వారా చాలా నీటిని వారు తరలిస్తూ ఉన్నారు. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే దిగువన ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కువ ఆందోళన పడాలి. ఎగువ రాష్ట్రాలు ఏదన్నా ప్రాజెక్టులు నిర్మిస్తుంటే దిగువ రాష్ట్రాలు ఎక్కువగా గొడవ చేస్తూ ఉంటాయి. కానీ ఇవాళ దిగువ రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్, మీరు గతంలో మరి ఇన్ని ప్రాజెక్టులు నిర్మించుకున్నటువంటి సందర్భంలో మేము కూడా ఒక సహృద్భావ వాతావరణంతో, మేము ఆలోచనతో మేము సహకరించాం. ఆ రకంగానే ఇప్పుడు దిగువ రాష్ట్రం మీకు ఎటువంటి నష్టం లేదు. ఇంకా ఆంధ్రప్రదేశ్ తర్వాత సముద్రం పాలయ్యేదే నీరు.
అవును.
కాబట్టి వరద జలాల విషయంగా మీరు కూడా దయచేసి అర్థం చేసుకుని మరి ఇటువంటి ఒక మంచి ప్రాజెక్టుకి సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాం.
పట్టాభి గారు, అలాగే Krishna river management board, Godavari river management బోర్డులు ఈ వివాదానికి పరిష్కారానికి ఏమైనా సహాయపడగలవంటారా?
ఇప్పుడు ఈ రివర్ మేనేజ్మెంట్ బోర్డులు ఉందే ఇటువంటి అంశాలని పరిశీలించి పరిష్కరించడం కోసం, లేదంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి మేము అది కేఆర్ఎంబి కానీ, గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ, సిడబ్ల్యూసి కానీ ఇటువంటి అన్ని వ్యవస్థల వద్దకి మేము వెళ్తాం. ఈ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డిపిఆర్ సబ్మిట్ చేసి అన్ని సంస్థల యొక్క అనుమతులతోనే, ప్రాపర్ ప్రొసీజర్తోనే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అనేది చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మా ప్రభుత్వం నుంచి సీనియర్ అధికారులు మరి ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర జలవనరుల శాఖకి, సిడబ్ల్యూసికి వారందరికీ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఇంకా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇంకేమన్నా సమాచారం కావాలన్నా ఈ రివర్ మేనేజ్మెంట్ బోర్డ్స్ కానీ సిడబ్ల్యూసికి కానీ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఈ జల వివాద పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం జోక్యం ఏ విధంగా ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే, ఈ ప్రాజెక్టుని ఒక వివాదంగా మార్చాలన్న ఆలోచనే మాకు లేదు. ఖచ్చితంగా పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కానీ మిగతా వారి మంత్రివర్గ సహచరులకు కానీ దీనికి కావాల్సిన పూర్తి సమాచారాన్ని ఇస్తాం. లేదు కేంద్ర ప్రభుత్వం సిఆర్ పాటిల్ గారి వద్ద కూర్చుని మాట్లాడుకుందామన్నా మేము అటువంటి చర్చలకు కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. దీన్ని ఏ రకంగానూ ఒక వివాదంగా మార్చాలన్న ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేనే లేదు. ఒక వివాదంగా కాకుండా చక్కగా దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుని ఈ ప్రాజెక్ట్ మంచిది. ఎందుకంటే గతంలో మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారు అన్న మాటలు నేను ఉదహరించదలుచుకున్నా. ఆయన గతంలో ఒకసారి రాయలసీమ ప్రాంతంలో మనం కరువు నివారించాలన్నా, అక్కడ ఉన్నటువంటి రైతన్నలను ఆదుకోవాలన్నా ఉన్నటువంటిది ఏకైక మార్గం గోదావరి వరద జలాల్ని వినియోగించుకోవటమే, అది తప్పితే ఇంక వేరే పరిష్కారమే లేదు అని తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పినటువంటి మాట. ఇవాళ మేము అదే చేస్తున్నాం కదా. మీరు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా చేస్తే అది వివాదం అవుతుంది. మీరు ఇచ్చినటువంటి సలహాని మేము స్వీకరించి మీరు నాలుగు వందల టీఎంసీల దాకా తీసుకెళ్ళటానికి మేము రెడీ అన్నప్పుడు మేము ఇవాళ రెండు వందలే అడుగుతా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది వివాదంగా మారదు, మాకు ఆ పూర్తి నమ్మకం మాకుంది.
సార్, బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం వల్ల పర్యావరణ ప్రభావం ఏమైనా ఉంటుందంటారా? ఉంటే వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలంటారు?
సాధారణంగా ఈ ప్రాజెక్టులు నిర్మాణం జరిగేటప్పుడు మనకి పర్యావరణ అనుమతులు అనేది అవసరం. ఇప్పుడు ఒక్కొక్క కొంత ఈ కాలువలు కానివ్వండి, పైప్ లైన్లు కానివ్వండి, అటవీ భూముల్లోంచి వెళుతున్నప్పుడు కానీ, లేదంటే ఈ రిజర్వాయర్లు అవి నిర్మించేటప్పుడు ఏదన్నా ప్రాంతాలు ముంపుకు గురవుతున్నటువంటి సందర్భంలో కానీ మనం ఖచ్చితంగా ఈ పర్యావరణ అనుమతులు ఇవన్నీ కూడా తీసుకోవాలి. తప్పనిసరిగా ఈ ప్రాజెక్టుకి సంబంధించి కూడా మేము అటువంటి అనుమతులకు ఇప్పటికే మేము అప్లై చేయటం జరిగింది, దరఖాస్తు చేయటం జరిగింది. అన్ని అనుమతులు పొందిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని మేము పట్టాలెక్కించి ముందుకు తీసుకువెళ్తాం. అవసరం ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అన్నీ అవసరం, ఖచ్చితంగా అవన్నీ కూడా తీసుకుంటాం.
సార్, ఈ ప్రాజెక్టు వల్ల ఉభయ తెలుగు రాష్ట్రాల రాజకీయాల మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా?
ఎటువంటి ప్రభావం ఉండదండి. ఇప్పుడు దీనిని అనవసరంగా నాకు తెలిసి ఇంత మంచి చేసేటటువంటి ప్రాజెక్టు, ఇందాక నేను చెప్పినటువంటి ఏడున్నర లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు కానీ, ఇరవై రెండున్నర లక్షల ఎకరాల స్థిరీకరణ, వీటన్నిటితో పాటు మనం చూసినట్లయితే ప్రతి సంవత్సరం రెండు వేల ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం కూడా వస్తుందండి ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా. అది ఏ విధంగా అంటే ఈ ప్రాజెక్టు మీద నిర్మించేటటువంటి పంప్డ్ స్టోరేజ్ జల విద్యుత్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా రెండు వందల ఒక్క కోటి రూపాయలు, అదేవిధంగా రెండు వందల మెగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి రెండు హైడ్రో పవర్ ప్రాజెక్టుల ద్వారా ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు, అదేవిధంగా మంచినీటి సరఫరా ఇందాక నేను ఏదైతే చెప్పానో దాదాపు ఎనభై లక్షలకు మంది ఏదైతే మంచినీటి సరఫరా ద్వారా రెండు వందల పదమూడు కోట్ల రూపాయలు, పరిశ్రమలకు ఇరవై టీఎంసీలు మనం నీటిని సరఫరా చేయడం ద్వారా ఒక పదహారు వందల డెబ్బై కోట్ల రూపాయలు, మొత్తంగా ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్రానికి రాబోతుంది. అంటే కొన్ని లక్షల ఎకరాలకి నీరు అందించడమే కాకుండా, మనం ఆయకట్టుని స్థిరీకరించడమే కాకుండా ఆదాయం కూడా సమకూర్చుకోవచ్చు. ఇవాళ ఈ పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఒకసారి మీరు చూసినట్లయితే సిద్ధాపురం రెండు వందల బొల్లాపల్లి రిజర్వాయర్ ఏదైతే మనం కడుతున్నామో అక్కడ ఒక టూ హండ్రెడ్ మెగావాట్స్ జల విద్యుత్ కేంద్రాన్ని మనం నిర్మిస్తున్నాం. అదే అదేవిధంగా చర్లోపల్లి రిజర్వాయర్లోకి నీటిని తరలించి ఒక nineteen and half kilometre tunnel తవ్వి సిద్ధాపురం చెరువుని నింపడం ద్వారా అక్కడ ఒక ఆరు వందల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్రాజెక్టు ఐదు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో అక్కడ మనం నిర్మిస్తూ అక్కడ నిర్మించిన అవకాశం ఉంది. అదేవిధంగా సిక్స్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఇంకొక టనెల్ ఏదైతే ఈ ప్రాజెక్టులో భాగంగా తవ్వుతున్నామో అక్కడ ఇంకో టూ హండ్రెడ్ మెగావాట్స్ మళ్ళీ ఒక హైడల్ పవర్ ప్రాజెక్టు. ఇట్లా ఇవన్నీ కూడా అంటే ఆదాయాన్ని జనరేట్ చేసుకోవటం, మరి ఆయకట్టుని స్థిరీకరించడం, ఇవన్నీ ఎన్నో రకాలైనటువంటి ఎంతో మేలు ఎన్నో రకాలుగా ఈ ప్రాజెక్ట్ ద్వారా జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు కూడా దీన్ని ఏదో కొత్తగా మళ్ళీ రాజకీయం చేస్తారు నేను ఊహించుకోవట్లేదు. అదేవిధంగా మనం ఇన్ని లక్షల ఎకరాలని మనం సాగులోకి తీసుకురావటం ద్వారా దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు వేల కోట్ల రూపాయలు అంటే ఆ ప్రొడక్టివిటీ కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా ఇవన్నీ ఆలోచించే చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ఈ ప్రాజెక్ట్ రూపకల్పన చేయడం జరిగింది.
పట్టాభి గారు, ఈ ప్రాజెక్టుకు కేంద్ర జలసంఘం అనుమతి తీసుకోవాలని కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ సూచించింది కదా, మరి జలసంఘం అనుమతి మంజూరు చేసేందుకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయంటారా?
లేదు, అది ప్రాసెస్ ప్రకారం అది జరగాలండి. సిడబ్ల్యూసికి మనం వెళ్ళాలి. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభమైంది. సెంట్రల్ వాటర్ కమిషన్ దగ్గరకు వెళ్తాం, డిపిఆర్స్ అన్ని సబ్మిట్ చేస్తాం, వారి అనుమతులు తీసుకుంటాం, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ తీసుకుంటాం. ఇవన్నీ లేకుండా మనం ప్రాజెక్ట్ నిర్మించడం అనేది సాధ్యం కాదు. కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ కావాలి, దాదాపుగా పదహారు వేల కోట్లు. మరి ఈ అనుమతులు ఏమి తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రాదు కదా.
అవును
ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లోన్ ఇవ్వాలన్నా కూడా పర్మిషన్స్ లేకుండా వారు డబ్బులు ఇవ్వరు. కాబట్టి ఇవన్నీ అవసరమైనటువంటి అనుమతులు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకునే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తాం.
సరే, ఈ బనకచర్ల ప్రాజెక్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి మీరు అంటున్నారు కదా, కానీ అంటే ముఖ్యంగా రాయలసీమ వాళ్ళకి ఈ ప్రాజెక్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ దీన్ని వ్యతిరేకించే వాళ్ళు రాయలసీమ ప్రాంతం వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటారు?
ఇప్పుడు ఇటువంటి ప్రాజెక్ట్ను కూడా వ్యతిరేకిస్తున్నారు అంటే ఏదో కొన్ని స్వార్థ ప్రయోజనాలు ఉండటం వల్లనే, కొంత రాజకీయ ప్రోద్బలంతో కానివ్వండి, లేదంటే జరుగుతున్నటువంటి ఒక మంచిని అడ్డుకోవాలని ఒక కుట్రలో భాగంగా కానివ్వండి, ఇటువంటి ప్రయత్నాలు చేస్తారు కొంతమంది. కాబట్టి ప్రజలే వాటిని తిప్పికొడతారు. మేము అన్ని విషయాల్ని చాలా పారదర్శకంగా ప్రజల ముందు ఉంచుతున్నాం.
సార్, పర్యావరణ సమస్యలు తలెత్తకుండా ఈ ప్రాజెక్టు నిర్మించడం సాధ్యమవుతుందంటారా?
ఖచ్చితంగా సాధ్యమేనండి. ఇవాళ ఏ ప్రాజెక్ట్ అయినా సరే పర్యావరణానికి పెద్దగా నష్టం జరగకుండానే మనం చేయాలి. కానీ రిజర్వాయర్స్, మరీ ముఖ్యంగా రిజర్వాయర్స్ ఇవి నిర్మించేటప్పుడు కొంత ప్రాంతం ముంపుకు గురయ్యేటువంటి అవకాశం. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఉంది, కొన్ని గ్రామాలు ముంపుకు గురవుతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఇప్పుడు పర్యావరణం పరంగా ఏదైతే నష్టం జరుగుతుందో దానికి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ వాళ్ళు మీకు క్లియరెన్స్ ఇవ్వాలంటే ఎంత ఏరియాలో అయితే మనం ఈ గ్రీన్ కవర్ పోతా ఉందో, ముంపుకు గురవుతా ఉందో, ఈక్వివలెంట్ are more మనం ఇంకొక ప్రాంతంలో మళ్ళీ కూడా చెట్ల పెంపకాన్ని ఇవన్నీ కూడా చేయాలి. సో ఆ రకంగా బ్యాలెన్స్ చేసుకుంటూ జరిగేటటువంటి నష్టం ఏదైనా ఉంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మొన్ననే వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఒక్క రోజులోనే కోటి మొక్కల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నాటడం జరిగింది.
పట్టాభి గారు, చివరగా అసలు ఎటువంటి పద్ధతి అనుసరిస్తే ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య బనకచర్ల వివాదం ఆమోదయోగ్యంగా పరిష్కారమవుతుందో తెలియచేయండి.
ఏ సమస్యకైనా కూర్చుని మాట్లాడుకోవటమే ఉత్తమమైన పరిష్కారం అండి. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. The process of dialogue is the best solution for any problem. కాబట్టి ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడటానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు, వారందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మేము కూడా అదే కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన సహచరులందరికీ కూడా మీకున్నటువంటి ఎటువంటి అనుమానాలైనా నివృత్తి చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. లేదు కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర కూర్చుని మాట్లాడటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఏ వేదిక మీదైనా కూడా కూర్చుని మీతో చర్చించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. సామరస్యంగా ఒక సహృద్భావ వాతావరణంలో ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారిది. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలి అన్నది మా యొక్క ఆకాంక్ష. కాబట్టి ఆ విధంగానే మా అడుగులు ముందుకు వేస్తాం.
ఆంధ్రప్రదేశ్లో పోలవరం వద్ద గోదావరి నదిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పోలవరం బహుళార్ధ సాధక ప్రాజెక్టుకు అనుసంధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు గురించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు ఎన్నో విషయాలు ఇప్పటివరకు మనతో పంచుకున్నారు. ధన్యవాదాలు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు.
Akashvani శ్రోతలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథి కొమ్మారెడ్డి పట్టాభిరామ్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్. పరిచయకర్త కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.